Amaravati నుంచి ప్రభుత్వ కార్యాలయాలు కొన్ని విశాఖపట్నానికి తరలించటం లేదా విశాఖపట్నంలో ఏర్పాటు చేయటం అన్న అంశం మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు స్టేటస్ కో యథాతథ స్థితి విధించింది. న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు ముందు ఆయన ఏకసభ్య ధర్మాసనం ముందు ఇది వచ్చినప్పుడు ప్రభుత్వం అభ్యంతరం చెప్పింది. త్రిసభ్య ధర్మాసనం ఇప్పటికే ఈ అంశాన్ని, రాజధాని అంశాన్ని విచారిస్తున్నప్పుడు మళ్ళీ ఒక ఏకసభ్య ధర్మాసనం ముందుకు రావటం అనేది మామూలుగా అనుసరించే పద్ధతి కాదు, కాబట్టి మీరు విచారించడానికి వీలు లేదు అని వాళ్ళ అభ్యంతరం చెప్పారు. అంతేకాకుండా వ్యూహాత్మకంగానే ఈ బెంచ్ ముందు దీన్ని తీసుకొచ్చారని షాప్ హంటింగ్ అంటే ఇది బెంచ్ హంటింగ్ అంటారు, లేకపోతే షాప్ వెతుక్కోవడం అంటారు, అట్లా వచ్చారు మీరు, వీళ్ళు వచ్చారు అని ఆరోపణ కూడా చేశారు. దాని మీద అది కూడా విచారిస్తానన్నారు న్యాయమూర్తి. తర్వాత ఆయన వాయిదా వేసి ఈరోజు తీర్పు చెప్పారు, ఆదేశం ఇచ్చారు. ఇంకో విధంగా చెప్పాలంటే దీన్ని ఒక త్రిసభ్య ధర్మాసనం ముందు ఉంచండి అని చెప్పారు. అంటే ఒక విధంగా ప్రభుత్వ వాదన ఒప్పుకున్నట్టే. రెండో వైపున అప్పటి వరకు కూడా ఈ నిర్ణయం మీద యథాతథ స్థితి పాటించండి అని ఆయన చెప్పారు న్యాయమూర్తి. ఇప్పుడు త్రిసభ్య ధర్మాసనం ఎప్పుడు విచారిస్తుంది, ఏం చెప్తుంది, వాయిదా వేస్తుంది అనేది ఒక ప్రశ్న. రెండోది యథాతథ స్థితి అంటే ఎప్పటి నుంచి యథాతథ స్థితి? పిటిషన్ వేసిన రోజా, తీర్పు ఈ ఆదేశాలు ఇచ్చిన రోజా అనేది కూడా ఒక ప్రశ్న. అంతకుముందే రాజధానిలో కార్యాలయాలు వాటిని తరలించడం మీద స్టేటస్ కో ఉత్తర్వు ఉంది హైకోర్టుది. ఆ తర్వాత అసలు ఇది కుదరదు అని చెప్పిన తీర్పు అది కూడా సుప్రీంకోర్టు ముందు ఉంది. అక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వడం మీద ఒక తీర్పు ఉంది, ఒక స్టే. కాబట్టి అనేకం ఉన్నాయి. అయితే ఇప్పుడు మేము ఏర్పాటు చేసే కొత్త కార్యాలయాలు అవి ఉత్తరాంధ్రలో ఏజెన్సీ ప్రాంతాల అభివృద్ధి, వెనుకబాటుతనం దీని గురించి సమీక్షించడానికి చేసే వెళ్ళే అధికారుల కోసం మేము కార్యాలయాలు వెతుకుతున్నాం, కానీ ఏమీ తరలించడం లేదు, ఇక్కడున్న యథాస్థ స్థితికి ఏమీ భంగం లేదని ప్రభుత్వం వాదించవచ్చు. ఇప్పుడు ఏకసభ్య ధర్మాసనం ముందు వాళ్ళు వాదించనే లేదు, అసలు ఇక్కడ విచారణే సరికాదన్నారు. కాబట్టి బహుశా ఇది అంటే ప్రభుత్వానికి షాక్ అది ఇది అంటున్నారు, కానీ అంత ఉండకపోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం అక్కడ వ్యూహాత్మకంగా టెక్నికల్గా వాదిస్తుంది, మేమేం మార్చట్లేదు, అక్కడ సమీక్షల కోసము అభివృద్ధి కోసం మేము వెళ్ళినప్పుడు ఉండడానికి క్యాంప్ కార్యాలయాలు మటుకే ఏర్పాటు చేసుకుంటామని చెప్తారు.
కాబట్టి అయితే పెద్దగా ఏమీ రాజధాని ముందుకు పోదు. ఎటు తిరిగి మొన్ననే 4 సంవత్సరాల సభ అది జరిపారు, అంత పెద్ద ఎత్తున కాకుండా ఒక పరిమితంగా జరిపారు, మాట్లాడారు మీడియాలో, అన్ని పార్టీలు కూడా సమర్థించాయి. అదే సమయంలో కేంద్రం యొక్క ద్వంద్వ క్రీడ సరికాదు అని కూడా సిపిఎం లాంటి పార్టీలు విమర్శించాయి. అందువల్ల రాజధాని ఆందోళన ఉద్యమం ఇప్పుడు అది కొలిక్కొచ్చింది. అది ఎన్నికల కోసం నిరీక్షించడం అనేది ఎలాగో జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయం ఏర్పాటు చేసుకోవడాన్ని ఏ న్యాయస్థానం కూడా నిరోధించలేదు, కానీ నిరోధించజాలదు. కానీ మిగిలిన కార్యాలయాలు అవి ఇక్కడున్నవి బదలాయిస్తున్నారా లేక అక్కడ కొత్తగా ఏర్పాటు చేస్తున్నారా, వాటిని తరలింపు కింద చూడొచ్చా లేదా, అనేక సాంకేతిక అంశాలు ఉన్నాయి ఇక్కడ. కానీ సమయం పరిమితంగానే ఉంది. రెండోది, సుప్రీంకోర్టులో కూడా ఇది విచారణలో ఉంది కాబట్టి బహుశా ఇది అలా అలా ఎన్నికల వరకు కూడా సాగదీయబడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. న్యాయమూర్తి కూడా ఉభయులకు సంబంధించిన వాదనలను ఆమోదిస్తున్నట్టు కనిపిస్తూనే కొంత ప్రభుత్వాన్ని ఇరుకులో పెట్టాడనే అభిప్రాయం కూడా ఉంది. కానీ నాకు అర్థమైనంతలో ప్రభుత్వం దీన్ని అవకాశంగా తీసుకోవటం తప్ప మేము కొత్తగా అక్కడ ఇంకొక శాఖ పెడుతున్నాము, లేకపోతే మేము అక్కడ ఇంకొక గెస్ట్ హౌస్ లాంటిది వెళ్ళిన అధికారులకు అతిథి గృహం మాత్రమే మేము చూస్తున్నాము ఇలా మాట్లాడితే బహుశా ఏమీ న్యాయస్థానం కూడా ఏమీ దానికి అభ్యంతరం చెప్పే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతాలు విస్తారంగా ఉన్నాయి. విభజన చట్టంలో కూడా వెనకబడిన ప్రాంతాల చట్టం అనేది ఒకటి ఉంది. అంతకుముందు రాజశేఖర రెడ్డి చంద్రబాబు ప్రభుత్వాల హయాంలో కూడా ఆ మేరకు ఆ వెనకబడిన ఆ ప్రాంతాల అభివృద్ధికి సంబంధించిన అంశాలు ఉన్నాయి కాబట్టి మేము కొత్తగా ఏం చేయట్లేదు అని కూడా ప్రభుత్వం వాదించే అవకాశం ఉంది. ఏదైనా రాజధాని కేసులకు సంబంధించిన ఇది ఇంకొక కొత్త మలుపు. దీన్ని ఎవరికి తగినట్టు వాళ్ళు చెప్తున్నారు. ప్రభుత్వం అయితే త్రిసభ్య ధర్మాసనం కోసం వాయిదా వేశారు కదా, ఈయన చూడలేదు కదా, మా వాదన ఎగ్గిందని వీళ్ళు అంటున్నారు. స్టేటస్ కో ఇచ్చారు కాబట్టి అన్నీ ఆగిపోతాయని అంటున్నారు. స్టేటస్ కో ఇచ్చినప్పటికీ కూడా మరొక పరోక్ష పద్ధతిలో వేరే మార్గంలో దాన్ని తీసుకుపోవడం అనేది బహుశా ఇప్పటికే జరిగిపోయి ఆ కార్యాలయం అని చూపిస్తున్నారు కదా. ఈ మధ్యనే కేంద్రం నియమించిన కమిటీ, పర్యావరణకు సంబంధించి కూడా ఒక కమిటీ నియమించారు. ఆ కమిటీ నివేదిక కూడా హైకోర్టు ముందుంది. అందుకని ఏ విధంగా చూసినా కానీ ఎన్నికల లోపు పూర్తి స్థాయిలో కానీ కనీసం పెద్ద భాగం, కానీ రాజధాని తరలించబడే అవకాశం లేదు. జగన్ అయితే ముఖ్యమంత్రి హోదాలో వ్యక్తిగతంగా అక్కడ కొంత కనపడి నేను వచ్చాను వస్తాను అనే సంకేతాలు అయితే ఇస్తే ఇవ్వచ్చు, కానీ అధికార వ్యవస్థను మరలించడానికి మాత్రం ఇవన్నీ ఆటంకాలు అవుతాయి నిస్సందేహంగా. ఈ లోపల ఎన్నికల్లో అమరావతి సమస్య కూడా ఒకటి ముందుకు వస్తుంది. దాని మీద ఏం చెప్పాలనేది కూడా ప్రభుత్వం చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతుంది. నిన్ననే సిపిఐ కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ రాయలసీమలో ఎక్కడో మాట్లాడుతూ, రాయలసీమలో ఓట్లు అడిగే ముందు ఇక్కడ హైకోర్టు ఏర్పాటు చేయాలి, మీరు చేసి మాట్లాడాలని ఒక మాట అడుగుతున్నారు. నిజంగా రాయలసీమలో అంటే కర్నూలులో హైకోర్టు పెట్టడాన్ని ఎవరు అభ్యంతరం పెట్టలేదు, కానీ అదేం జరగలేదు కదా. ఎందుకు జరగలేదు నిజంగా? ఇప్పటికైనా దిశలో ఏమైనా అడుగులు పడతాయా చూడాలి మరి.